హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా ఈద్ ముబారక్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే లాస్ట్ మాట రంజాను. ఈరోజు అయితే రంజాన్ అయిపోతుంది. అయితే మా ఇంటికాడ అయితే మళ్ళీ మాకు హాల్ అయితే కొత్త డెకరేషన్తో మళ్ళీ కలకలలాడిపోతుంది. అంటే కొత్త కుర్చీలు తెచ్చారన్నమాట, సోఫాలు చాలా బాగున్నాయి. అవి చూపిద్దామనేది వీడియో తీస్తున్నాను. అలాగే మాకు ఇంటి బయ ఇంటి బయట మొక్కలు వేశారు మొన్న, అవి ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. ఇది చూసాక మనమైతే మన ఇంట్లో మనం హాల్లోకి వెళ్ళిపోయి హాల్లో చూద్దాం. ముందైతే బయట చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మొక్కలు అయితే కొత్త మాట మళ్ళీ కొత్తగా వేసారు. గులాబీ అంట్లు అయితే చిగురు పట్టినాయి. ఇప్పుడు మొన్నటిదా ఫ్లవర్స్ వేసినాయి కదా, మళ్ళీ ఇప్పుడు అది చిగురులు పట్టినాయి మాట. మొక్కలు పాత మొక్కలు అయితే కట్ చేస్తారు. ఇంకా కింద ఉన్న మొక్కలు చిన్నవి అన్నీ అయితే మొక్కలు వేసారన్నమాట. ఇంకా బయట వచ్చే సెట్టింగ్ ఇది. బయట సాయంత్రం మాటలు మా పిల్లలు కూర్చుంటారు. ఇక్కడ శీతాకాలం వచ్చి మాకు ఇది ఇసుక మాట. ఇందులో బొగ్గులు కట్టేసుకుని మంట వేసుకుంటారు. చూడండి మొక్క ఎంత బాగున్నాయో. ఇలా అయితే కొత్త మొక్కలు అన్నీ తెచ్చి వేసారన్నమాట. ఇవి కొత్త మొక్కలు అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో, అవన్నీ కొత్త మొక్కలే తెచ్చి మేబీ వారం రోజులు అవుతున్నట్టుంది. వారం రోజులు అవుతుంది అంతే వేసి. బాగా వచ్చినాయి. ఇంకా గులాబీ అంట్లు అయితే బాగా చిగురు పట్టినాయి. ఇంకా ఫ్లవర్ మొన్నటిదాకా అయితే ఫ్లవర్స్ అయితే చక్క పూసినాయి ఫ్రెండ్స్. మొన్నటిదాకా చూడండి ఎన్ని ఫ్లవర్లు ఇచ్చినాయే. ఇక చూడండి ఎన్ని ఫ్లవర్స్ భలేగా చిగురు పట్టేసి ఒక్కసారిగా బాగా ఇచ్చింది మాట. మొన్నటిదాకా ఎండిపోయి రాలిపోయినాయి. మన దగ్గర గబ్బ కోసేసుకుని తల్ల పెట్టేసుకుంటున్నాము, ఇలా పెట్టుకోరు కదా, చక్కగా రాలిపోయినాయి అన్నమాట. పెద్ద పెద్ద పువ్వులు ఇచ్చినాయి అన్నమాట. ఇలా అయితే ఇదైతే మా డోర్ మాట. ఇది డోరు. మా అక్కడైతే ఇక్కడైతే కొంచెం మొక్కలు వేస్తాము చూడండి. అది చూసారా, ఇదైతే డ్రైవర్ రూమ్ ఫ్రెండ్స్. ఇంకొచ్చేసరికి మాది మెయిన్ డోర్ అది. ఇది మా ఇంటి బయట మాట. ఇది మా హౌ ఇది మా హౌస్. అంటే మా హౌస్ అంటే మాదని కాదు, నేను ఉన్నాను కాబట్టి మా ఇల్లు అని చెప్తాను. నేను ఎక్కడ ఉంటే అక్కడ మా ఇల్లే ప్రస్తుతానికి, నేను ఇల్లు కట్టుకునేదాకా.
చూస్తారు కదా, ఈ సైడ్లో కలబంద మొక్కలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇంక ఇదంతా కింద గ్రీన్ మ్యాట్ వేస్తారు, చూస్తారు కదా. ఇది మా ఇంటి మాట. ఇప్పుడు మా డోర్ మా డోర్ తీసుకెళ్ళిపోదాం. ఇది మా డోరే, మా ఇల్లే. మూడు సంవత్సరాలు పనిచేస్తాను కాబట్టి ఇది మా ఇల్లే. నేను ఇల్లు దాకా మా ఇల్లే. ఇది వచ్చి మా ఎంట్రింగ్ మాట. ఇవాళ తీసుకొచ్చారు ఫ్రెండ్స్ కొత్త సోఫా సెట్లు. అస్సలు అంత బాగుంది కదా లుక్, అసలు అసలు నాకైతే బీభత్సంగా నచ్చేస్తుంది. చూడండి ఎలాగా పండగ కదా ఫ్రెండ్స్, సాయంత్రం జనాలు వస్తారు. అది మార్నింగ్ అయితే మేము క్లీన్ చేస్తున్నాము. మా మా వాళ్ళు అయితే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సాయంత్రం ఈవినింగ్ టైము మా ఇంటికి వస్తారన్నమాట. అందుకే ప్రిపరేషన్ అయితే చేసాము. ఈలోగా అయితే చిన్న అయితే వీడియో క్లిప్ తీస్తున్నాను. ఫ్రూట్స్ అది లిఫ్ట్ ఫ్రెండ్స్, అదేమో రూము, ఇటు భోజనం హాల్, పైన ఇంకా రూమ్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను చాలా వీడియోలు పెట్టాను. ఎలాగుంది ఫ్రెండ్స్ ఇంటి సోఫా? టీవీ చూసారు ఫ్రెండ్స్, సెవెంటీ ఫైవ్ అది అంచు, టీవీ అంచు అంటారు కదా, అది సెవెంటీ ఫైవ్ అన్నమాట, పెద్ద టీవీ. మార్నింగ్ అయితే చాయ్గా అవకాశము, ఈవినింగ్ అయితే పార్టీ ఉంటుంది చిన్నగా, అంటే గ్రాండ్గా చిన్నగా. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెప్పండి. ఒరిజినలే, ప్లాస్టిక్ అయితే కాదు, ఒరిజినల్, ఓకేనా. ఒరిజినల్ ఫ్లవర్స్ అయ్యి ఇందాక తీసుకొచ్చారు. అవి కూడా ఒరిజినల్ ఫ్లవర్స్ ఏదో చూపించినాయి. ఇంకా మా సీలింగ్ కూడా చూడండి, పైన లైట్లు అంత బాగున్నాయి కదా. ఓన్లీ వైట్ అంట, ఓన్లీ వైట్. ఇదేదో భోజనం భోజనం చేస్తారు ఇక్కడ. ఇది వచ్చి సాయంత్రం మట్లు ఇందులో చాయ్ కావా, పొద్దున మట్లు టిఫిన్స్ చేస్తారు.
ويزدكم قوة
ఇక్కడ కూడా పెద్ద టీవీ అని చూడండి, ఎక్కడ పడితే అక్కడ టీవీలో ఉంటాయి మాకు.
قالوا يا
అంతే ఫ్రెండ్స్, ఈరోజు చిన్న వీడియో క్లిప్ తీసాను, ఆ సోఫా సీట్లు అయితే చూపిద్దామని. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye friends.